వందనాలండి. ఈరోజు September 22, నాలుగవ పుస్తకం నూతన నిబంధనలో నాలుగవ సువార్త యోహాను సువార్త గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ సువార్తల్లో ఇది చివరిది. ఇందులో యేసుప్రభు దేవుని కుమారుడిగా పరిచయం చేయబడ్డాడు. దేవుని కుమారునిగా యోహాను 20:31లో యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లును నమ్మి ఆయన నామమందు జీవం పొందినట్లు ఇవి రాయబడెను అని చెప్పబడింది. ఈ వచనంలో యోహాను తన సువార్త వ్రాయటంలోని ఉద్దేశం తెలిపాడు. ఒక నాణానికి రెండు వైపులు ఉండి రెండు సరైనవే అయినట్లు యేసుప్రభువుకు నిజమైన రెండు స్వభావాలున్నాయి. లూకా సంపూర్ణ మానవత్వం ఉన్న మనిషి కుమారునిగా చూపిస్తే, యోహాను ఆయనను సంపూర్ణ దైవత్వం గల దేవుని కుమారునిగా చూపిస్తూ ఉన్నాడు. పాఠకులలో ఆయన పట్ల విశ్వసనీయమైన నమ్మకం కలిగించుటకు ఆయన అభిషిక్తుడు, దైవకుమారుడు అనే సంగతి తెలియజేస్తూ ఉన్నాడు. యోహాను సువార్త సందేశాత్మకమైనది. ప్రాముఖ్యంగా 7 అద్భుతాలు, నేనే అను 7 ప్రత్యక్షల చుట్టూ తన అంశము తిరుగుతుంది. యోహాను సువార్త ప్రత్యేకత ఇది. మత్తయి, మార్కు, లూకా సువార్తలలో అనేక విషయాలు ఒకేలాగా ఉంటాయి కాబట్టి సమదృక్పథ సువార్తలు అంటారు. కానీ యోహాను సువార్త చాలా వేరుగా ఉంటుంది. యాక్చువల్గా సువార్తలన్నీ ఒకేలాగుంటాయి అని అనుకుంటారు, కానీ మొదటి 3 చూడ్డానికి ఒకటేలాగుంటాయి, ఒకటే సంఘటనలు వివరించబడ్డాయి. కానీ మనం డీప్గా చూస్తే ఒక్కొక్కరి పర్స్పెక్టివ్, దృక్పథం వేరే. ఒక్కొక్క సువార్తికుడు ఒక్కొక్క కోణంలో చూపిస్తాడు. అందుకని యేసుప్రభుని గురించి మనం సంపూర్ణంగా తెలుసుకోవాలి అంటే ఆయన పరిచర్య గురించి 4 సువార్తలు చదవాలి. మత్తయి ఏమో రారాజుగా ప్రజెంట్ చేస్తాడు, మార్కేమో వధింపబట్టుకు వచ్చిన గొర్రెపిల్లగా, సర్వెంట్గా చూపిస్తాడు, సేవకుడిగా. లూకా ఏమో మనిషి కుమారునిగా చూపిస్తాడు, యోహానేమో దేవుని కుమారునిగా చూపిస్తాడు. అందుకని అన్నీ అవసరమే మనకు. అన్నీ చూస్తే కానీ మనకు సంపూర్ణ చిత్రం మనకు కనపడదు. యోహాను సువార్త కొంచెం వేరుగా ఉంటుంది. నజరేయుడైన యేసు జీవితంలో మిగిలిన సువార్తలలో చెప్పబడని సంఘటనల ద్వారా ఆయన దేవుని కుమారుడని రుజువు చేయటకు ప్రయత్నించాడు. యేసయ్య మానవ రూపంలో ఉన్న దేవుడనియు, వాక్యమై ఉన్న దేవుడనియు, ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించడానికి వచ్చాడని యోహాను 1:14లో చెప్పబడింది. యోహాను గ్రంథస్థం చేసిన 7 అద్భుతాల ద్వారా ఆయన దేవుడనియు, ఆయన నమ్మితే నిత్య జీవం వస్తుందని నిరూపించారు. ఇది సార్వత్రిక సువార్త. దీని ద్వారా క్రీస్తు జీవితము, మరణ పునరుద్ధానముల గురించి అన్యులకు చెప్పచ్చు. యోహాను యేసుప్రభు పరిచర్యను 2 భాగాలుగా చేశాడు. 2 నుంచి 12 వరకు ఆయన ప్రజల మధ్య చేసిన పరిచర్య, 13 నుంచి 21 వరకు ప్రత్యేకంగా శిష్యుల మధ్య చేసిన పరిచర్య. ఎందుకంటే వాళ్ళు తన తదనంతరము తన పరిచర్య కొనసాగించాలి కాబట్టి వాళ్ళకి సరిగ్గా అర్థం కావాలి అని వాళ్ళకి స్పెషల్గా చెప్పాడనమాట. ఆయన దేవుని అద్వితీయ కుమారుడు, రక్తమాంసాలతో ఈ లోకానికి వచ్చినట్టు చూపాడు. ఆయన మానవ రూపంలో రావడానికి రెండు కారణాలు చూపిస్తున్నాడు. దేవుని గొర్రెపిల్లగా 1:29లో బాప్తిస్మిచ్చి యోహాను ఆ విధంగానే పరిచయం చేస్తాడు. మానవాళి రక్షణ కొరకు వచ్చినట్టుగా. రెండవది, తన జీవితము పరిచర్య ద్వారా తన తండ్రి అయిన దేవుడిని ప్రత్యక్షపరచుట కొరకు. ఆ తండ్రి అయిన దేవుణ్ణి ఎవరు ఇంతవరకు చూడలేదు, నన్ను చూస్తే నా తండ్రిని చూసినట్లే అని చెప్తాడు. యోహాను 3:16 బైబిల్ అంతట్లో ఎక్కువగా కోట్ చేసి బోధించే వచనం. సువార్త అంతటినీ దానిలో గుప్తంపరుచుకొని సులభంగా అర్థమయ్యేట్లుగా చేసే వచనం ఇది. చాలామందికి కంటత వచ్చినా కూడా ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం, మనం చదువుకుందాం. దేవుడు లోకంను ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను అని వ్రాయబడింది. దాంట్లోనే మనకు సమస్తం అర్థమవుతుంది. ప్రార్థన చేసుకుందాం. దయమేడా, ఈ సువార్తల ద్వారా ఎన్నో విషయాలు మాకు బోధించారు నాయన. తండ్రి, దయచేసి మేమందరం కూడా పూర్తిగా సువార్తలు కానీ బైబిల్ అంతా కూడా అన్ని గ్రంథాలు చదివేదానికి మాకు ఇన్స్పిరేషన్ ఇవ్వమని, మాకు చదవాలనే ఆశ కలిగించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.